మీరెప్పుడైనా గమనించారా? వినాయకస్వామి బంగారు కమలంపై, లక్ష్మీదేవి గులాబీ కమలంపై, సరస్వతీదేవి తెల్ల కమలంపై కూర్చుంటారు. ఇది కేవలం కళాకారుల ఊహనా లేదా దీని వెనుక ఉన్న ఒక లోతైన ఆధ్యాత్మిక రహస్యమా? ముందుగా వినాయకుడి గురించి తెలుసుకుందాం. వినాయకుడు శుభారంభానికి ప్రతీక. ఏ పని మొదలుపెట్టినా ముందుగా ఆయనను పూజిస్తాం. బంగారు రంగంటే ఏమిటి? ఐశ్వర్యం, విజయము, స్థిరత్వం. అందుకే వినాయకుడు బంగారు కమలంపై కూర్చుంటారు. అది మనకు చెబుతున్న సందేశమేంటంటే, నీ మొదలు బంగారంలా వెలిగిపోవాలి అని. ఇప్పుడు లక్ష్మీదేవి. ఆమె కేవలం డబ్బునే ఇవ్వదు, శాంతి, కరుణ, ప్రేమతో కూడిన సంపదను ఇస్తుంది. గులాబీ రంగనేది సౌమ్యత, అనురాగం, దయకు సంకేతం. అందుకే లక్ష్మీదేవి గులాబీ కమలంపై కూర్చుంటుంది. ఇది మనకు ఏమి చెబుతుంది తెలుసా? ధనం గర్వం కాకూడదు, మన హృదయాన్ని కూడా అందంగా మార్చాలి. ఇప్పుడు సరస్వతీదేవి. విద్య, జ్ఞానం, కళలకు ఆమె అధిష్ఠాత్రి. తెల్లరంగంటే శుద్ధత, తటస్థత, ఆత్మజ్ఞానం. విద్యలో లోభముండకూడదు, అహంకారం ఉండకూడదు. అందుకే సరస్వతీదేవి తెల్ల కమలంపై కూర్చుంటుంది. జ్ఞానం ఎప్పుడూ నిర్మలంగా ఉండాలి అనే సందేశంతో. మరి కమలమే ఎందుకు? మట్టిలో పుట్టిన మురికి అంటుకోని పువ్వు కమలం. మనమూ ఈ ప్రపంచంలో ఉండాలి, కాని లోకాసక్తులకు అతీతంగా ఉండాలి. ఇప్పుడు మీకు అర్థమైందా? ఇది కేవలం రంగులు కాదు, మన జీవితం ఎలా ఉండాలో చెప్పే దైవ సందేశాలు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.